Samskriti Sampada YouTube channel తరఫున అందరికీ స్వాగతం. శ్రీ లలితా సహస్రనామావళి సామాజిక దృక్పథం అనే అంశంపై శ్రీ వింజమూరి బాలమురళి గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు పదిహేడవ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ బాలమురళి గారికి స్వాగతం.
నమస్కారం అండి. samskritisampada ప్రేక్షకులకు సాదరంగా ఆహ్వానం పలుకుతూ నమస్కారాలు తెలియజేసుకుంటాం. మనం శ్రీ లలితా పరాభట్టారిక సహస్రనామావళి సామాజిక దృక్పథం అనేటటువంటి అంశంలో అమ్మవారి యొక్క నామ రహస్యాలని మనం ఒకసారి స్ఫురణకు తెచ్చుకుంటూ ఉన్నాం. ఇందులో గూఢగుల్ఫ కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత అనే నామం మనం చెప్పుకున్నాం. ఒకసారి పునశ్చరణ చేద్దాం. గూఢగుల్ఫ అలా అమ్మవారి యొక్క చీలమండలు ఎప్పుడూ కూడా పైకి కనిపించకుండా చీర కుచ్చిళ్లతో కప్పబడి ఉంటాయి. ఇది పాతివ్రత్య లక్షణం అని చెప్పుకున్నాం. అలాగే కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత, కూర్మపృష్ఠము తాబేటి డిప్ప యొక్క పైభాగము ఎలా అయితే ఉబ్బెత్తుగా ఉంటుందో అలా ఉబ్బెత్తుగా ఉండేటువంటి పాద పద్మములతో ఉన్నటువంటి అమ్మవారు ఆ తాబేటి చిప్ప యొక్క ఆకారాన్ని కూడా జయించేటటువంటి లక్షణాన్ని కలిగి ఉంది. ఏ విషయంలో? తాబేటి చిప్ప కఠినంగా ఉంటుంది, కానీ అమ్మవారి తాలూకా పాదపద్మాలు పై పాదముల యొక్క పై భాగం ఎలా ఉందిట? అత్యంత లలితంగాను సుందరంగాను ఉంది, పద్మముల వంటి పాదం పాదములు. కాబట్టి అమ్మవారి పాదాల్లో ఇది ఒక విశేషం అని మనం చెప్పుకుంటూ ప్రపదాన్విత అనే అంశాన్ని మనం ఇక్కడ మళ్ళీ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రపదము, ప్ర అంటే ప్రకృష్టమైనటువంటి పదములు. ఏంటి ప్రకృష్టమైనటువంటి పదములు అంటే ఋగ్యజుస్సామాథర్వణ వేదముల్లో చెప్పబడినటువంటి అహం బ్రహ్మాసి, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, పరం ప్రజ్ఞానం బ్రహ్మ, అయం ఆత్మ బ్రహ్మ. ఇవి ప్రకృష్టమైనటువంటి వాక్యాలు, ప్రపదములు అని వీటిని అంటారు. అంటే సాక్షాత్తు వేదముల చేత స్తుతింపబడినటువంటి పాదములు, అందుకు ప్రపదాన్విత అలా కూడా మనం అన్వయించుకోవచ్చు అర్థాన్ని. తర్వాత ప్రస్తుతానికి వస్తే నఖదీధితి సంచన్న నమజ్జన తమోగుణ. ఇక్కడ నఖ, నఖములు అంటే అమ్మవారి యొక్క కాలి గోళ్లను వర్ణిస్తున్నారు. కాలి గోళ్ల యొక్క దీధితి అంటే కాంతులు. అమ్మవారి కాలి గోళ్ల యొక్క కాంతులు ఎలా ఉన్నాయిట? నమజ్జన తమోగుణ. నమత్ అంటే నమస్కరించబోతున్నటువంటి, నమస్కరిస్తూ ఉన్నటువంటి జనుల యొక్క తమోగుణము అంటే అజ్ఞానమును నమజ్జ నఖదీతి సంచన్నము. సంచన్నము అంటే పూర్తిగా కప్పివేయుట, పూర్తిగా తొలగించుట. ఇక్కడ అన్వయక్రమం మనం పదాలని కానీ కరెక్ట్గా అర్థం చేసుకోకపోతే వేరే అర్థం వస్తుంది. ఏమిటది? అమ్మవారు తనకు నమస్కరించే జనుల యొక్క అజ్ఞానం అనే చీకటిని కప్పివేయగలిగిన లేదా పోగొట్టగలిగినటువంటి లక్షణాలు కలిగినటువంటిది. అంటే అమ్మవారి కాలి గోళ్ల కాంతులకు నమస్కరించే జనుల యొక్క అజ్ఞానమును తొలగించే మహత్తరమైన గుణము ఉన్నది. ఇది మనం భావించవలసినటువంటిది ఈ నామంలో. ఇది పదహారు అక్షరాల నామం, మధ్యలో విభజించకూడదు. నఖదీదితి సంచన్న నమజ్జనతమో గుణ అని మొత్తం ఒకే గుక్కలో చదవాలి. మధ్యలో నగదీదితి సంచన్న నమజ్జనతమో గుణ అలా విడదీయకూడదు. విడదీస్తే అర్థం వేరేగా మారిపోతుందన్నమాట. అందువల్ల దేవతామూర్తుల యొక్క కిరీటములలో ఉన్నటువంటి వజ్రముల చేత సానబెట్టబడినటువంటి గోళ్ళు అమ్మవారివి. అంటే ఎంతమంది దేవతలు, ఎంతమంది దేవతలు పెట్టుకున్నటువంటి కిరీటాలు, ఎంతమంది కిరీటాలలో ఎన్నెన్ని వజ్రాలు ఉన్నాయి, ఆ వజ్రపు కాంతులు అమ్మవారి పాదాలకి తగులుతూ తగులుతూ అమ్మవారి గోళ్ళట చక్కగా సానబెట్టబడి మెరుస్తున్నాయట వజ్రాలు తలదన్నేటటువంటి కాంతులు. ఆ కాంతుల యొక్క ప్రసారం వలన మన యొక్క అజ్ఞానం తొలగిపోతోంది. ఇక్కడ అందులో అంతర్గతమైనటువంటి విషయం ఏమిటి అంటే, అమ్మవారి పాదాలు ఎక్కడ ఉంటాయి? సహస్రారాంబుజారూఢ మనం చెప్పుకుంటాం. సహస్రచక్రములో ఉన్నటువంటి పద్మములో, సహస్రదళ పద్మములో అమ్మవారు ఉంటుంది. షట్చక్రోపరి సంస్థిత అని మనం చెప్పుకుంటాం కదా. అటువంటి పద్మములో ఉన్నటువంటి అమ్మవారు పద్మములో కూర్చుంటే పాదములు ఎక్కడున్నాయి? షట్చక్రములకు పైన ఉన్నాయి కదా. ఈ ఆరు చక్రాలకి పైన ఉన్నాయి. కాబట్టి ఆ అమ్మవారి యొక్క పాదములు మనలో ఉన్నటువంటి ఆరు శరీరంలో ఉన్నటువంటి షట్చక్రములు, మూలాధారము దగ్గర నుంచి సహస్రారం వరకు, ఆజ్ఞాచక్రం వరకు ఈ చక్రాలన్నిటి పైన అమ్మవారి పాదములు ఉన్నాయి. అలా అనుకుంటే అక్కడ ఉండి అనంతమైనటువంటి అమృత ధారలని మనపై వర్షిస్తుంది. ఆ యొక్క అమ్మవారి యొక్క పాదములు మనపై వర్షిస్తూ ఉంటాయి. అందుకే సుధాసారాభివర్షిణి అని కూడా అమ్మవారి నామం మనం చెప్పుకుంటాం. సుధాసారం అంటే కిరణాలనే, అమృత కిరణాలు అనేటటువంటి అమృత ధారలని మనపై ప్రసరింపజేసేది అమ్మవారు. ఆ కిరణాల్లో విభేదం ఉంది. ఇక్కడ ఇంకొక అర్థం ఏమిటిందంటే అగ్నికి సంబంధించినటువంటి కిరణాలు నూట ఎనిమిది, సూర్యునికి సంబంధించి మొత్తం కంప్లీట్గా పూర్తిగా ఒక మొత్తం చక్రాన్ని ఎన్ని కిరణాలు వ్యాపింపజేసి ఉన్నాయి అంటే ఒక పూర్తి వలయాన్ని సూచిస్తున్నాయి. మూడు వందల అరవై కిరణాలు అంటే అగ్ని సంబంధమైన కిరణాలు నూట ఎనిమిది, సూర్య సంబంధమైనటువంటి కిరణాలు నూట పదహారు, చంద్ర సంబంధమైనటువంటి కిరణాలు నూట ముప్పై ఆరు, మొత్తం మూడు వందల అరవై. మూడు వందల అరవై ఒక సంపూర్ణ వలయం. పూర్ణమదం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే అని మనం చెప్పుకుంటాం కదా, అందులో ఉన్నటువంటి అంతరార్థం ఇదే. సంపూర్ణమైనటువంటి జ్ఞానం, ప్రజ్ఞానం బ్రహ్మ అని చెప్పుకున్నాం కదా. ఆ ప్రజ్ఞానమునకు ఆధారభూతమైనటువంటి కాంతులను అమ్మవారి పాదములు వెదజల్లుతున్నాయి. అందువల్లే మనం అక్కడ నకదీది సంచన్న నమజ్జన తమో గుణ, అమ్మవారి పాదాలు పట్టుకుని నమస్కరించే వాళ్ళు ఎవరైనా సరే వారి యొక్క అజ్ఞానాన్ని ఈ కిరణ ప్రభలతో అజ్ఞానం అనే అంధకారాన్ని పటాపంచలు చేసేటటువంటి లక్ష్యాన్ని తన విధిగా, తన బాధ్యతగా అమ్మ నిర్వహిస్తుందట. ఎంత దయ, ఎంత కరుణ, ఎంత జాలి. కాబట్టి అటువంటి మొత్తం మూడు వందల అరవై కిరణాలు మనకి షట్చక్రాల పైన ఉండి ఈ కిరణాలే మరో రకంగా మనం చూస్తే మొత్తం సౌర చక్రం, ఒక సంవత్సర వలయం. సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి కదా, ఇది సంవత్సరాన్ని సూచిస్తాయన్నమాట. శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో కూడా సుధాసారాసారై చరణయుగళాంతర్ విగళితై అని అంటూ శ్లోకంలో ఇదే విషయాన్ని క్షితౌ షట్పంచాసత్ అన్న శ్లోకంలో ఈ రెండు శ్లోకాల్లో వివరిస్తారు. కాబట్టి సౌందర్యలహరికి అమ్మవారి యొక్క శోభకి, అమ్మవారి యొక్క వైభవానికి, సహస్రనామాలకి అర్థాలకి దగ్గర సంబంధం ఉంది. చెప్పేది ఒకే పదార్థం, వర్ణించేది ఒకటే పదార్థం, వర్ణన చేసేటటువంటి వారు వేరు. అక్కడ వశిన్యాది వాగ్దేవతలు లలితా సహస్రనామంలో చెప్పారు, ఇక్కడ ఆదిశంకరాచార్యుల వారు అమ్మని ప్రార్థిస్తూ చెప్పారు. ముఖే ముఖే సరస్వతి వారు చెప్పినప్పుడు ఆ విధమైనటువంటి భావం అర్థం భాసిల్లై, వీరు చెప్పినప్పుడు ఈ విధమైనటువంటి అర్థ అర్థము శోభ మరింత చేకూరింది అమ్మవారికి. కాబట్టి మనం ఎన్ని రకాలుగా ధ్యానించినా నేనేం ధ్యానించగలను, నేనేం ప్రార్థించగలను కాదు. నీకు శక్తి ఉన్నది, నీకు ఆత్మ ఉన్నది, నీకు ఆలోచన ఉన్నది. ఆలోచనకి పదును పెట్టి నీ శక్తి అనుసారం అమ్మని ధ్యానించటమే, అమ్మని స్తుతించడమే. అలా చేయొచ్చు, అది మన శక్తి. ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? అమ్మ ఇచ్చిందే కదా. కాబట్టి విభిన్నంగా నువ్వు మన భావాల్ని వ్యక్తం చేస్తే బాగుంటుంది. ఆ రకంగా అమ్మని సంతోషపెడదాం. అందువల్ల ఇది ఈ నామానికి అనేది తనకు నమస్కరించేటటువంటి వారి యొక్క అజ్ఞానాన్ని పూర్తిగా తొలగించేటటువంటి కాలి గోళ్ల కాంతులను కలిగినటువంటిది. అమ్మవారి కాలి గోటి కాంతి పడితేనే అజ్ఞానం తొలగిపోతుందంటే అసలు ఆ అమ్మవారి తలకు అరుణ కరుణాతరంగితాక్షి ఆమె దృష్టి కాని పడినట్లయితే ఈ జన్మే సార్థకం అయిపోతుంది కదండి. అదన్నమాట. ఇప్పుడు మరొక నామం చెప్తున్నాడు, అది దానికి పాదములకు సంబంధించింది. పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. పదద్వయము, ఇక్కడ పాదములు అని మనం బహువచనంలో చెప్పుకుంటున్నాం. పాదముల యొక్క ద్వయము ప్రభాజాల, ఆ పాదముల నుంచి బయటికి ప్రసరిస్తున్నటువంటి కిరణముల యొక్క సమూహము, ప్రభాజాలము, కిరణ సమూహం. ఎలా ఉందిట? పరాకృత సరోరుహ. సరోరుహము అంటే సరస్సునందు జన్మించినటువంటిది. ఏమిటి? పద్మము. అమ్మవారి పాదముల నుంచి వచ్చినటువంటి కిరణజాలము, ప్రభలు, కాంతుల యొక్క సమూహం ఎలా ఉందిట? పద్మము యొక్క కాంతిని జయించేటట్టు ఉంది. పరాకృతము, దానిని కూడా తోసిరాజు అనేటట్టుందన్నమాట. అంటే పద్మములో ఉన్నటువంటి లాలిత్యము, పద్మములో ఉన్నటువంటి ఎరుపుదనము, అమ్మవారి పాదాల నుంచి విడివడేటటువంటి కాంతులు దానికన్నా ఎక్కువగా అధికంగా వెదజల్లుతున్నాయి. అంటే పద్మముల రేకుల కన్నా లలితముగా భాసిస్తున్నాయని ఒక అర్థం. పద్మముల రేకుల వంటి వర్ణాన్ని మరింత ద్విగుణీకృతమైన సౌందర్యంతో వ్యక్తం చేస్తున్నాయి అనేటువంటిది కూడా అర్థం. పాద పద్మములు, చరణాంగ్రి యుగళి, యుగళి రెండు పద్మ పాదములు. ఇక్కడ రెండు పాదములు అనేది చెప్పడంలో ఉండేటువంటి విశేషం ఏమిటంటే, పద్మాలతో పోలుస్తారు. కానీ అమ్మవారి పద్మ పాద పాద పాదముల యొక్క కాంతికి పద్మముల కాంతి అసలు సరిపోదు అని మనం చెప్పుకోవాలి. అందువల్ల ఎందుకు సరిపోదు అంటున్నాం మనం? పద్మాలు నీళ్ళలో ఉన్నప్పుడు మాత్రమే కాంతివంతంగా ఉంటాయి. సూర్యుడు ఉదయించడంతోనే విచ్చుకుంటాయి, వికసిస్తాయి. సూర్యాస్తమయంతో ముకుళించుకుపోతాయి, ముడుచుకుపోతాయి. కానీ అమ్మమ్మల అమ్మ యొక్క పాద పద్మాలు అలా కాదు. సూర్యకాంతితో సంబంధం లేనటువంటి నిరంతర కాంతులను వెదజల్లుతూనే ఉంటాయి. వాటికి వికసించటం, ముకుళించటం అనేటటువంటి లక్షణాలు లేవు. కాబట్టి ఈ లక్షణాలు అనేవి పద్మాల్లో ఉన్నాయి. కాబట్టి పద్మాలకి అమ్మవారి పాదాలకి ఏ రకంగానూ పోలిక కాదు. పద్మాల కన్నా చాలా ఉత్తమమైనటువంటి లక్షణాలు అమ్మ పాదాలు కలిగి ఉన్నాయి అని మనం చెప్పుకోవాలి. అంతేకాకుండా చలికి రాత్రికి అమ్మ ముడుచుకుపోతాయిగా పద్మాలు. అంతేకాకుండా పద్మములు అమ్మవారి పాదాలు ఎక్కడుంటాయి? అమ్మవారి పుట్టినిల్లు ఏమిటి? కైలాస పర్వతం, హిమవత్ పర్వతం, హైమవతి కదా, హిమవంతుని కుమార్తె. అటువంటి మంచులో కూడా ముకుళించనటువంటి పాద పద్మములు ఆవిడవి. కానీ పద్మములు అలా కాదు కదా. కాబట్టి ఈ రకంగా చూసుకున్నా సరే అమ్మవారి పాద పద్మాలు సరస్సులో ఉన్నటువంటి పద్మాల కన్నా ఎన్నో రెట్లు ఉత్తమమైన కాంతులను వెదజల్లుతున్నాయి అని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ పదద్వయము అనుకోవడంలో విశేషం ఏమిటి అంటే, పగలు రాత్రి కూడా పాదాలు వికాసవంతంగానే ఉంటాయని మనం చెప్పుకుంటూ, మనకి ఈ పాదాలు అనేవి ఒక పక్క సూర్యునికి మరో పక్క చంద్రునికి కూడా సంకేతితం సంకేతార్థాన్ని సూచిస్తున్నాయి. అంటే అమ్మవారు ఎలా సూర్యునికి చంద్రునికి మధ్యన సమన్వయపరిచేటటువంటి కాంతిని ఎలా వెదజల్లుతున్నది అంటే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. ఏమిటంటే మన యొక్క నాడీ చక్రంలో వెన్నుదండంలో ఇడ పింగళ అంటే పింగళ నాడి అగ్నితత్వానికి సంబంధించినటువంటిది, ఇడా నాడి అనేది చంద్రతత్వానికి సంబంధించినది. మధ్యలో ఉన్నటువంటి సుషుమ్నా నాడి ఈ రెండు తత్వాలకి అతీతమైనటువంటిది. అంటే ఇటు అగ్నితత్వాన్ని అంటే వేడిని, అటుపక్క చంద్రతత్వాన్ని అంటే చల్లదనాన్ని కూడా సమన్వయపరుస్తూ ఉంటుందన్నమాట సుషుమ్నా నాడి. కాబట్టి ఇటు సూర్య చంద్ర శక్తులని సమన్వయపరిచేటటువంటి శక్తి సుషుమ్నా నాడిలో ఉంటుంది కనుక సుషుమ్నా నాడియే మనకి మూలాధారం నుంచి సహస్రారం వరకు కుండలిని ప్రచోదనానికి ప్రసారానికి ఉపయోగపడుతుంది కనుక అమ్మ యొక్క పాదాలు ఆ రకమైనటువంటి సమన్వయత్వాన్ని కూడా మనకి సూచిస్తున్నాయి. ఇది పదద్వయ ప్రభాజాలములు అంటే అర్థం అన్నమాట. ఈ రెండు రకాలైనటువంటి కాంతులు అమ్మవారి పాదాల నుంచి వస్తున్నాయి అంటే అర్థం ఏమిటంటే, ఇడా పింగళ నాడు నాడుల మధ్యలో ఉన్నటువంటి సుషుమ్నా నాడిని సమన్వయపరిచేటువంటి గుణాన్ని, అటు చంద్ర లక్షణాన్ని ఇటు అగ్ని లక్షణాన్ని కూడా సమన్వయపరిచేటటువంటి ప్రభలు కాంతులని అమ్మవారు సమధాతువుగా ఉంచేటటువంటి తత్వాన్ని తమ పాదాల ద్వారా వ్యక్తం చేస్తున్నారు అని ఇందులో మనకి సూచితార్థం అన్నమాట. అంతేకాకుండా బ్రహ్మ విష్ణు మహేశాన వేద పూజితాంగ్రద్వయే అని వశిష్ఠుల వారు అమ్మవారి పాదాలను పొగిడారు. ఏమిటది? బ్రహ్మ మహేష్ విష్ణు మహేశానుడు, మహేశుడు ఈశానుడు, గొప్ప ఈశానుడు అంటే పరమేశ్వరుడు మహేశ్వరుడు అని చెప్పుకోవచ్చు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల చేత కూడా పూజింపబడేటువంటి పాదపద్మములు కలిగినటువంటిది. అమ్మ పాదములు అంత గొప్పవి కాబట్టి త్రిమూర్తుల చేత పూజింపబడేటువంటి పాదములు గనక ఆ పాదములు ఇంకెంత విశిష్టమైనవి అంటే వారు కూడా అమ్మ యొక్క కరుణ కోసం నిరంతరం ఎదురు చూస్తూ ఉంటారన్నమాట. కాబట్టి శక్తి లేకపోతే అంతా నిర్వీర్యమే, ప్రకృతి అంతా నిర్వీర్యమే గనక సాక్షాత్ శక్తి స్వరూపిణి గనక అమ్మవారు ఆమె పాదముల యొక్క ఆశ్రయం ఎవరికి అక్కర్లేదు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల దగ్గర నుంచి ఆ మొత్తం మొత్తం సమస్త జీవరాశులకి కూడా అమ్మ యొక్క కరుణ అవసరం. తర్వాత ఇటువంటి పాదములు ఇంకా సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ, ఇక్కడ ఇందులో చాలా సింజాన మణిమంజీరు, అమ్మవారు పాదాలకి పెట్టుకున్నటువంటి మంజీరములు పట్టీలు ధరించిందనమాట అమ్మవారు. అంటే గల్లు గల్లుమంటూ పాదాలు వేస్తూ ఉంటే అందెల ధ్వని అన్నమాట. కాబట్టి మరాళి మందగమన, వేగంగా వెళ్ళదు. మరాళి మందగమన అంటే మరాళము వలె మందగమనము చేసేటటువంటిది. అమ్మవారి గమనం ఎలా ఉంటుంది అంటే మరీ వేగంగానూ నడవదు ఆవిడ, అలాగని నెమ్మదిగాను నడవదు. ఈ రకమైన నడక హంసలకు ఉంటుంది. కాబట్టి అందుకే ఆవిడ మరాళి మందగమన. దీనిలో వేరే అర్థం కూడా ఉంది అండి, అక్కడ వచ్చినప్పుడు మళ్ళీ దాన్ని విడదీసి మనం చెప్పుకుందాం. అయితే ఇక్కడ అటువంటి చక్కనైనటువంటి నడక కలిగినటువంటి అమ్మవారి పాద పద్మములకు ఏమున్నాయి? సింజాన మణిమంజీరములు ఉన్నాయి. మణులతో పొదగబడినటువంటి స్వర్ణ బంగారముతో చేయబడినటువంటి పట్టీలు మువ్వలతో శబ్దము చేస్తూ ఉన్నాయట. సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ, అటువంటి మణులతో కూడినటువంటి అందెలతో ప్రకాశిస్తున్నటువంటి పాద పద్మములు కలిగినటువంటిది. అది ఎలాంటి పాదపద్మములు? శ్రీపదములు. ఇది విశేషం అక్కడ. కాబట్టి అందెల సవ్వడి అంటేనే మనకేంటంటే శబ్దం, అమ్మవారి సామర్థ్యం. శరణ్యే లోకానాం తవ తవహి చరణావేవ నిపుణౌ, ఈ లోకాలంతటికీ శరణ్యమై లోకాలంతటినీ కూడా రక్షించగలిగేటువంటి శక్తిని కలిగి ఉన్నటువంటిది ఏది అంటే తవ చరణవు, నీ పాదములేనమ్మా అని చెప్పి మనకి శంకరాచార్య సౌందర్యలహరిలో చెప్తారు. అందువల్ల అమ్మవారి పాదాలు ఇలా ఉన్నాయన్నమాట. అంతేకాకుండా శ్రీపదాంబుజ అంటే శ్రీపద ప్లస్ అంబుజ, అంబుజము అంటే మళ్ళీ పద్మమే. ఇందాక సరోరుహ అని చెప్పుకున్నాం, ఇప్పుడు అంబుజ అని చెప్పుకుంటున్నాం. సరోరుహము అన్న పద్మమే, అంబుజము అన్న పద్మమే. అంటే అమ్మవారి పాదాలని పోల్చటానికి రూపములోని, లావణ్యములోని, వర్ణములోని కూడా, సో లావణ్యానికి వర్ణానికి కూడా మనం పద్మములనే ఉపమానంగా ఇక్కడ వశిన్యాది వాగ్దేవతలు తీసుకున్నారు. అందువల్ల శ్రీపదాంబుజ అండంలో విదే విధి విశేషం ఏమిటంటే శ్రీపద అంటే రెండవ పదం, మొదటి పదం శ్రీపద, రెండవ పదం అంబుజ. ఇవి రెండు పాదాలు ముక్తిని భుక్తిని ప్రసాదించేవి. శ్రీపదములు అని ఎందుకన్నారంటే మనకి భుక్తిని అంటే భోజనాన్ని, ఆహారమును అందించి మనకి మోక్షమును ప్రసాదించేటటువంటి పాదములు గనక అవి సంపత్కరమైనటువంటి పాదములు. శ్రీ అన్నది సంపత్కరమైనది. శ్రీ అంటే ముక్తిని భుక్తిని కూడా ప్రసాదించేది. అటువంటి లక్షణాలు దేనికి ఉన్నాయి? రెండు పాదములు, పాదద్వయం. కాబట్టి ఇటు భుక్తి అటు ముక్తి రెండు కూడా పాదముల ద్వారా అమ్మవారు మనకి ప్రసరింపజేస్తుంది అనమాట, మనకు అందిస్తుంది అన్నమాట. అంతేకాకుండా సింజానమణి మంజీర అంటే శ్రావ్యమైనటువంటి శుభకరమైనటువంటి పద అంటే మాటలు కలిగినటువంటిది. సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ. శ్రీపదం అంటే మణిమంజీరములు మోగితే ఎలా అయితే శ్రావ్యమైనటువంటి ధ్వని వస్తుందో అంతటి శ్రావ్యమైనటువంటి పదముల చేత స్తుతింపబడినటువంటిది. అటువంటి పదములు పలికేటటువంటి తల్లి అని కూడా మనం చెప్పుకోవచ్చు. స్తుతులు చేయడంలో, స్తుతిలో స్తోత్రం చేసేటప్పుడు కూడా అందమైనటువంటి పదములచే స్తోత్రం చేయబడే తల్లి, అందమైనటువంటి పదములు పలికే తల్లి. అందుకే మనకేంటంటే అమ్మవారి తాలూకా స్వరం ఎలా ఉంటుందంటే అత్యంత మాధుర్యంగా ఉంటుంది. ఇవి మహాపాదుకా మంత్రాలకు ఈ రూపాలు, ఈ పదాలు, మంత్రార్థం ఇందులో ఉంది. మహాపాదుకా మంత్రాలని వేరేగా ఉన్నాయి. వాటిని న్యాసం చేసి ధ్యా ధ్యానం చేసి వాటిని జపించేవారు ఉంటారు మహాత్ములు. కాబట్టి అలాంటి మహాపాదుకా మంత్రాలని సూచించే సూచన మాత్రంగా తెలియజేస్తున్నాయి ఇక్కడ. శ్రీపద అంటే అది అర్థం అన్నమాట. అంతేకాకుండా శ్రీదేవి అద్య పృథివీ అని చెప్పేసి, శ్రీదేవి అంటే అంబుజ అంటే నీటి నుంచి పుట్టినది కదా. తైత్తిరీయంలో పృథ్వీ నుంచి, భూమి నుంచి పుట్టినటువంటిది అంటే భూదేవిని సూచిస్తాయి. ఇదే శ్రీదేవి అంటే లక్ష్మీదేవిని సూచిస్తాయి. అంటే శ్రీ భూదేవులిద్దరినీ కూడా ఈ పదములు సూచిస్తున్నాయి. ఒక పక్క శ్రీదేవి అంటే లక్ష్మీదేవి, ఇంకొక పక్క భూదేవి. ఈ రెండింటినీ కూడా ఈ పదాలు సూచిస్తున్నాయి అన్నమాట. విశేషం ఏమిటి అంటే శ్రీదేవి సంపదలను ఇస్తే భూదేవి ఆ సంపదల్ని అనుభవించేటటువంటి అర్హతని ప్రసాదిస్తుందిట. సంపద ఉందండి, అనుభవించే అర్హత మనకు ఉండాలి కదా, అనుభవించే అవకాశం మన శరీరానికి ఉండాలి కదా. ఏం లాభం, ఏం తిన్నా సరే శరీరానికి పడకపోతే ఎంత సంపద ఉంటే ఏం ప్రయోజనం? అందువల్ల అటువంటి అనుభవించగలిగేటటువంటి అర్హతని ప్రసాదించేది భూదేవి. సంపదలను అనుగ్రహించేది శ్రీదేవి అయినా ఆ సంపదలను అనుభవించాలంటే భూదేవి యొక్క అనుగ్రహం ఉండాలి. అందుకే వెంకటేశ్వర స్వామి కలియుగ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి శ్రీభూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిని నమః అని ఆయనకి దండం పెట్టుకుంటాం. అంచేత ఆ రకంగా ఆయన వెంకటేశ్వరుడు పాపములను తొలగించేటటువంటి పరమేశ్వరుడు గనక పాపములను తొలగించి ఐశ్వర్యమును ప్రసాదించి అనుభవించేటటువంటి అర్హతను కూడా మనకి ప్రసాదించే పరమాత్ముడు ఆయన ఏడుకొండలవాడు. ఆ రకమైనటువంటి సూచన ఇక్కడ అమ్మవారి పాదములు తెలియజేస్తున్నాయన్నమాట. ఇంత ఆలోచన మనం చేసుకోవాలి. తర్వాత తర్వాత నామం ఇప్పుడు మనం ఇప్పుడు చర్చించుకున్నదే మరాళీ మందగమన. అమ్మవారి పాదముల గురించి చెప్పుకున్నాం కదా. ఎన్ని ఎన్ని నామాలు చెప్పుకున్నామో చూడండి. సింజానమణి మంజీర మండిత శ్రీ ప్ర పదాంబుజ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ అంక నఖదీదితి సంచన్న నమజ్జన తమోగుణ అంతేకాకుండా కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత దగ్గర నుంచి ఇక్కడ వరకు, ఏది సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ వరకు ఈ పదాలన్నీ కూడా, ఈ నామాలన్నీ కూడా అమ్మవారి పాదముల యొక్క విశేషతని మాత్రం, విశేషాన్ని, విశిష్టతని, వైభవాన్ని సూచిస్తున్నాయి. అంటే అమ్మవారి పాదాలు ఎంత విశిష్టతని, ఎంత మహిమని కలిగి ఉన్నాయో చూడండి. అటువంటి పాదాలని ఆశ్రయించగలగడము, అసలు ఆ పాదాలని పూజించాలనే తలపు కలగడమే మహాపూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్యఫలం. కాబట్టి పురాకృత ఫలం పుణ్యము లేకుంటే అమ్మవారి యొక్క ఆశ్రయము, అమ్మవారిపై భక్తి మనకి కలగదు. ఈరోజు మనం ఈ వైభవాన్ని, అమ్మవారి యొక్క నామాన్ని, అమ్మవారి యొక్క విశిష్టతను తలుచుకుంటున్నామంటే ఏనాడో పురాకృత పుణ్యం వలనే మనము ఈ రకంగా చెప్పగలుగుతున్నాం. నాకు నేను చెప్పగలిగే శక్తి నాకు ఇచ్చి, నాకు ప్రసాదించింది అమ్మవారు. అలాగే వినే విని తరించేటటువంటి అవకాశాన్ని మీరందరూ పొందారు. మనమందరము కూడా అదృష్టవంతులమే అని చెప్పుకోవాలన్నమాట. తర్వాత మరాళీ మందగమన ఈ నామానికి వస్తే హంస గమనము వంటి గమనము కలిగినటువంటి అమ్మవారు, హంసలా నడకలు నడిచేటటువంటి అమ్మవారు అని సామాన్య అర్థం. మరాళి అని విడదీసి మందగమన అని విడదీస్తే మరో అర్థం వస్తుందని కూడా మనం చెప్పుకున్నాం కదా. ఏమిటది? అమ్మవారిని ఆడహంసతోనూ, మరాళి అంటే ఆడహంస కదా, మరాళము మరాళి, మరాళము అంటే మగహంస, మరాళి అంటే ఆడహంస. ఆడహంసతో మందగమనంతో పోల్చినట్లు అవుతుంది అంతే కదా. మరాళి మందగమనం ఎందుకు అంటే అమ్మవారి నడకలో తత్తరపాటు కానీ, తొందరపాటు కానీ, తడబడుట కానీ ఉండదు. మనకి ఇక్కడ పోతన గారు చెప్పిన పద్యం జ్ఞాపకం వస్తుంది అడుగుల గురించి. గజేంద్ర మోక్షంలో వైకుంఠాన్ని విడిచి అమ్మ శ్రీ మహాలక్ష్మి యొక్క పైట కొంగుని కూడా విడవకుండా అంశోత్తరీయాన్ని కూడా పట్టుకుని వస్తున్నటువంటి ఎవరు విష్ణుమూర్తిని వర్ణిస్తూ అడిగెదరని కడువడి జను అడిగిన తన మగుడు నుడువడని నడయుడుగున్ బెడబెడ జడిముడి దడబడ నడుగిడు నడుగిడదు జడిమ నడుగిడు వెడలన్ అంటూ నడకలని వర్ణించినటువంటి పోతన పద్యం ఉంది చూశారు. అది ఈ నడకలో మరాళీ మందగమన అంటే అది మనకి కనిపిస్తుంది అనమాట. ఇంతకీ ఈ మరాళీ మందగమనం ఏమిటి అంటే సోహం అనేటువంటి మన ఉశ్వాస నిశ్వాసలే మరాళి, మరాళము, హంసలు అంటారు వాటినే. శ్రీమాత్రే నమః. స్వస్తి.
శ్రీ లలిత సహస్రనామావళి సామాజిక దృక్పథం అనే అంశంపై ధారావాహిక ప్రసంగం చేసిన శ్రీ వింజమూరి బాలమురళి గారికి ధన్యవాదాలు.
నమస్కారం.